నెల్లూరు నగరం రామ్మూర్తి నగర్లోని అన్నా క్యాంటీన్ వద్ద కళాకారుడు సింగంశెట్టి మురళీమోహన్ రావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా క్యాంటీన్ వద్దే కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ముందుగా సింగంశెట్టికి జ్ఞాపికను అందజేసి శాలువాలతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నిరుపేదలకు అన్నదానం చేశారు. అనంతరం మురళీమోహన్ రావు మీడియాతో మాట్లాడుతూ నిరుపేదలకి కడుపు నిండా అన్నం పెట్టాలన్న ఆలోచన వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్లకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పారు. తన పుట్టినరోజును అన్నా క్యాంటీన్ వద్ద జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. నందమూరి బాలకృష్ణ సైన్యం వై రవి మాట్లాడుతూ పుట్టినరోజు నాడు పేదలకు అన్నదానం చేయడం గొప్ప విషయమని మురళీమోహన్ రావుని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో జయప్రకాష్, అబ్దుల్, సత్యం, దోస్త్ బాషా, నారాయణ, యోగా గురువు రవీంద్ర, కళాంజలి శ్రీనివాస చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లు అన్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. ఆగస్టు 15వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా 5 రూపాయల భోజనము మన అన్నా క్యాంటీన్లో అందించబోతున్నారు పేద ప్రజలందరికీ. ముఖ్యంగా ఈరోజు నా జన్మదిన సందర్భంగా ఆ కార్యక్రమాన్ని మన నెల్లూరు ఆ రామలింగాపురం అన్నా క్యాంటీన్ దగ్గర ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఒక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మనకి రాష్ట్ర వ్యాప్తంగా రేపు 15వ తేదీ ప్రారంభమవుతున్న వాటికి ముందుగానే ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూ మన రాష్ట్ర ప్రజలకి తెలియజేయడం కోసం అన్నా క్యాంటీన్లకి మనందరం కలిసి ఒక మద్దతుగా ఆ కార్యక్రమాన్ని మనం తెలియజేస్తున్నాం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ మన పేదలకి అన్నదానాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పేదలకి అన్నదానం చేస్తే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం కూడా అదే, 5 రూపాయలుగా భోజనం పెట్టడం అనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం. దానికి మన ప్రజల యొక్క అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన మన మినిస్టర్ గారు నారాయణ, మన పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే గారైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఈ వార్డు కార్పొరేటర్ మదన్ గారు, మరి మా మిత్రులందరూ రవి గారు, హర్నాథ్ గారు, మళ్ళీ శ్రీను గారు, సుబ్బారెడ్డి గారు, మా జయప్రకాష్ సార్ గారు, రాము గారు, భాషా గారు, అందరికీ, అలాగే మా పాండు గారికి, ప్రతి ఒక్కరికి మేము అభినందన తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఇవన్నీ ఈ అన్నా క్యాంటీన్లో అంటే వాళ్ళ యొక్క సహకారాన్ని తీసుకొని మనం ఈ కార్యక్రమం జరుపుకుంటే పేదలకి మనం సహకారం అందించడం అన్న ఉద్దేశంతో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. నిజంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మీ యొక్క సహకారాన్ని అందించిన ప్రెస్ మిత్రులు కూడా మేము నిజంగా ఇటు ఎలక్ట్రానిక్ మీడియా అలాగే ప్రింట్ మీడియా అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మనం సింగంశెట్టి మురళీమోహన్ రావు పుట్టినరోజు. దాని సందర్భంగా ఆగస్టు 15 రోజున విడుదలయ్యే అన్నా క్యాంటీన్ల దగ్గర ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు ఆహార పంటలు పంపిణీ కార్యక్రమం చేపట్టడం చాలా ఆనందదాయకం. అలాంటి ఫంక్షన్లకి, ఇటువంటి పుట్టినరోజులకి మమ్మల్ని పిలవడం కూడా చాలా సంతోషంగా ఉంది. చాలా thanks Murali గారు, thanks Chandrababu Naidu గారు, thanks Narayana గారు.
ఆయన మహేశ్వరయ్య ధన్యవాదాలు. ఆయన మహేశ్వరయ్య ధన్యవాదాలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.